Praise lord. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 9వ వచనము. యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి, ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీయూ కొదవలేదు. ఇక్కడ దావీదు చెప్తున్న మాటలు, యెహోవా భక్తులారా ఆయన యందు భయభక్తులు ఉంచుడి అంటున్నాడు. ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీయూ కొదవలేదు. అవునండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న బిడ్డలకు ఏదీ కొదవలేకుండా ఆయన బిడ్డలను ఆయన రక్షించి కాపాడి ఆయన కాపుదలలో దేవుడు నడిపిస్తాడు. మరి దావీదు కూడా అంతే. దావీదుని, గొర్రెల కాపరి అయిన దావీదుని దేవుడు ఎంతగానో హెచ్చించాడు. గొర్రెల కాపరి అయిన దావీదుని దేవుడు రాజుగా చేశాడు. దావీదు సింహాసనాన్ని దేవుడు స్థిరపరిచాడు. దావీదు వంశంలోంచే మరి యేసుప్రభుల వారు వచ్చారనమాట ఈ లోకానికి. మానవ కుమారుడుగా, మరి దేవుని కుమారుడుగా యేసుప్రభుల వారు ఈ లోకానికి వచ్చారు. దావీదు చిన్నప్పటి నుంచి కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. దేవుని యందు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. యెహోవా దేవుణ్ణే ఘనపరిచేవాడు. ఆయన నామాన్ని ఘనపరుస్తూ ఆయన నామాన్ని స్తుతిస్తూ ఉండేవాడు. అందుకనే దావీదు జీవితంలో ఏదీ కొదవలేకుండా దేవుడు అంచెలంచెలుగా హెచ్చించాడండి. దీనులను దరిద్రులను పెంట కుప్ప మీద నుంచి లేవనెత్తువాడు దేవుడైన యెహోవాయే. ఆయన దీనులకు దరిద్రులకు అండగా ఉంటాడు. దావీదు కూడా ఒక దీనుడే, ఒక దరిద్రుడే. దావీదు అన్నయ్యలు దావీదుని ఎంతగానో చిన్నచూపు చూసేవాళ్ళు అనమాట. అప్పుడు దేవుడే దావీదుకి తోడై ఉన్నాడు. ప్రతి విషయంలోనూ దావీదుకు దేవుడు తోడై ఉన్నాడు. అందుకనే దేవుడు చేసిన మేలులను బట్టి దావీదు ఇస్తున్న సాక్ష్యం అనమాట. ఆయన యందు భయభక్తులు కలిగిన బిడ్డలకి ఏదీ కొదువు ఉండదని దావీదు చెప్తున్నాడు. మరి ఈరోజు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారా? దేవుని యందు భయభక్తులు కలిగి మీరు ఉంటే మీ జీవితంలో ఏదీ కొదవ ఉండదు. ఏదీ కొదవ లేకుండా దేవుడు చేస్తాడు. మీ జీవితంలో ఏది కొదవై ఉందో, ఏ లోటుపాట్లు ఉన్నాయో, ఏ సమస్యలు ఉన్నాయో దేవుని మార్గాల్లో నడుచుకోండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. దేవునికి ప్రార్థన చేసుకోండి. దేవుడు మీ సమస్యలను, మీ బాధల నుంచి, మీ సమస్యల నుంచి, మీ ఇబ్బందుల నుంచి దేవుడు విడిపిస్తాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడం అంటే ఆయన నీతి మార్గాల్ని అనుసరించి నడవడమే. ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు, దేవుడు పరిశుద్ధుడు గనుక, నేను పరిశుద్ధుడను గనుక నన్ను నమ్ముకున్న బిడ్డలు కూడా పరిశుద్ధంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని యందు భక్తి భయము కలిగి ఉండాలి. మీరు ఏ తప్పు చేస్తున్నా, ఏ పొరపాటు చేస్తున్నా, ఎవరికి ఏ కీడు తలపెట్టాలనుకుంటున్నా, లేకపోతే ఏ అన్యాయపు పనులు చేస్తున్నా, ఏ వ్యభిచార పనులు చేస్తున్నా, ఏ చెడ్డ పనులు చేస్తున్నా మనుషులు ఎవరు చూడడం లేదు కదా, చూడకుండా నేను చేస్తున్నాను కదా, రహస్యంగా నేను చేస్తున్నాను కదా అని అనుకోకూడదు. రహస్యమందున్న చూచుచున్న తండ్రికి భయపడాలి, దేవునికి భయపడాలి, దేవుని యందు భక్తి ఉంచాలి. నా దేవుడు చూస్తున్నాడు, నా దేవుడు పరిశుద్ధుడు, నేను నా దేవుని బిడ్డని, నేను ఆయన యందు భయభక్తులు కలిగి నడుచుకుంటున్నాను కాబట్టి నేను కూడా పరిశుద్ధంగా ఉండాలి అన్న ఒక తీర్మానం తీసుకుని మీరు ఉంటే ఏది కొదవ లేకుండా దేవుడు మిమ్మల్ని నడిపిస్తాడు. దావీదుకు తోడై ఉన్న దేవుడు మీకు కూడా తోడుగా ఉంటారు. అప్పుడు మీరు కూడా చెప్పగలుగుతారు ఎదుటి వాళ్ళకి దావీదు చెప్పినట్లుగా, యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి, ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీయూ కొదవలేదు. ఆమేన్. కాబట్టి ఆయన యందు భయభక్తులు కలిగి జీవించండి, దేవునికి విధేయత చూపించండి, దేవుని మాట వినండి, దేవుని మార్గాల్లో నడుచుకోండి, పరిశుద్ధత కలిగి జీవించండి. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, సర్వసృష్టికర్త యెహోవా మా దేవ, మీ ఘనమైన మీ అత్యున్నతమైన నామానికి యేసే నామంలో మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం ద్వారాగా నాయన అయ్యా, ఈ వాగ్దానం వింటున్న బిడ్డల్ని నన్ను కూడా బలపరిచిన దేవా, మీకు స్తోత్రాలు నాయన తండ్రి. నీ యందు భయభక్తులు కలిగిన బిడ్డలకి ఏ మేలు కొదవ ఉండదని సెలవిచ్చావు తండ్రి. మరి నాయన నీ యందు భయభక్తులు కలిగిన ఆయన తండ్రి నీ మార్గాల్లో నడుచుకుంటున్న బిడ్డలందరికీ కూడా నీవే తోడుగా ఉండండి. ఏ మేలు కొదవ నాయన నీ మేలులతో తృప్తిపరచండి నాయన. ఏది కొదవ లేకుండా తండ్రి నాయన మీ మెండైన మేలులతో నింపండి, ఆశీర్వదించండి నాయన, మేలుకరంగా జయకరంగా నడిపించండి. అందరి ఎదుట ఘనంగా నీవు నిలబెట్టుకోండి నాయన నీ బిడ్డల్ని తండ్రి. నాయన సిగ్గుపరిచే దేవుడు కాదు నాయన. నాయన నీ బిడ్డల్ని నువ్వు సిగ్గుపరచకుండా తండ్రి గొప్ప దీవెనలతో నింపి గొప్పగా నాయన నీ బిడ్డల్ని మీరు నిలబెట్టుకోమని వేడుకొనుచున్నాను తండ్రి. ఈ వాగ్దానం విన్న బిడ్డల్ని తృప్తిపరిచి, నెమ్మదిపరిచి, సమాధానపరిచి నాయన విన్న బిడ్డల హృదయాల్లో ఈ వాగ్దానం పడి ఫలించి అభివృద్ధి పొంది వాక్యానుసారంగా నడుచుకున్న కృపను ప్రతి ఒక్క బిడ్డకి దయచేయమని వేడుకొనుచున్నాను. ఈ దినకాలమంతయు నాయన అందరికీ తోడుగా ఉండి నడిపించమని వేడుకొనుచు యేసయ్య పరిశుద్ధ నామంలో ఈ కొద్ది ప్రార్థన మిక్కిలి వినయంగా అడిగి వేడుకుని నమ్మి ప్రార్థించి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.